హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి మన టెర్రస్ గార్డెన్లో చిన్న హార్వెస్ట్ చేయబోతున్నాను. ఫస్ట్ నేను చూపించే మొక్క వచ్చేసి బార్బడోస్ చెర్రీస్ అండి. ఫుల్ చెట్టు అంతా కూడా భలే పూత వచ్చేసింది అనమాట. కాకపోతే ఈ ప్లాంట్ ప్రాబ్లం ఏంటంటే, ఇది నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. తెప్పించినప్పటి నుంచి కూడా దీనికి నెమటోడ్స్ అయితే అబ్జర్వ్ చేశాను. కాకపోతే అప్పుడు వెంటనే రీపోర్ట్ చేసేసాను అనమాట. సో ఈ పాట్లో నెమటోడ్స్ని కంట్రోల్ చేస్తూ చేస్తూ మొత్తానికి ఎలాగోలా దీని నుంచి మంచిగా ఈల్డ్ అయితే సంపాదిస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ లాంగ్ బీన్స్ ఉన్నాయండి. ఈ వీడియో చాలా చిన్నది పెడుతున్నాను, రెండు సార్లు చేసిన హార్వెస్ట్లు అనమాట. అందులో కొంచెం ఇందులో కొంచెం చిన్న చిన్న బిట్స్ యాడ్ చేస్తున్నాను అంతే. ఎందుకంటే రిపీటెడ్గా సేమ్ ఉండడం వల్ల చూసే వాళ్ళు కూడా బోర్ కొడుతుంది కదా అని. ఇవాళ స్పెషల్ ఏంటంటే gorintaku కూడా హార్వెస్ట్ చేశాను అనమాట. సో అందుకని మళ్ళీ పోస్ట్ చేస్తున్నాను, లేకపోతే చిన్నవి పెట్టకూడదని ఊరుకున్నాను అనమాట. చిన్న చిన్న హార్వెస్ట్లు ఏం పోస్ట్ చేస్తాంలే అని. మన నిమ్మ చెట్టు అయితే నిండా కాయలండి, చెట్టు నిండా కాయలతో భలే ఉంది హెల్దీగా. కొంచెం మాన్యూర్స్ తగ్గించాను అనమాట. సో దానివల్ల కొంత సైజ్ అయితే తగ్గింది, లేకపోతే ఇంకా మంచి సైజ్ వచ్చేవి కాయలు. అండ్ ఇది వచ్చేసి టేబుల్ లైము, సారీ అండి స్వీట్ లైము, నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నాను మొక్కలు ఎక్కువయ్యి. స్వీట్ లైమ్ ప్లాంట్ అనమాట. సో ఇది డైరెక్ట్గా ఇలాగ తొక్కతో పాటు తినేయచ్చు, బట్ కొందరికి నచ్చుతుంది కొందరికి నచ్చదు కదా. సో పులుపు ఇష్టపడే వాళ్ళు ఇవన్నీ కూడా ఇష్టపడతారు. ఇది నాకు ఒకరు గిఫ్ట్ చేశారండి, ఒక గ్రూప్ మెంబర్ ఒక ఆవిడ. సో ఇప్పుడు ఫ్రూటింగ్తో రెడీగా ఉందన్నమాట. ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా ఎవరైనా గిఫ్ట్ చేస్తే మొక్కలు అవి ఫ్రూటింగ్ వచ్చినప్పుడు. అండ్ ఇవి వచ్చేసి యాపిల్ బేర్ అండి, రేగు పళ్ళు. చెట్టు బాగా కాపు వచ్చింది, పూత చాలా వచ్చింది, కొంచెం రాలిపోయింది అనమాట. ఏదైనా మొక్క ఎంతవరకు బేర్ చేయగలుగుతుందో అన్నీ కాయలు ఉంచుకుంటుందండి, మిగిలినవన్నీ కూడా పూత రాలిపోతుంది. అండ్ పాలినేషన్ సరిగ్గా అవ్వకపోయినా సరే పూత రాలిపోతుంది అనమాట. ఇంకా కాయలు రెడీగా ఉన్నాయి, ఇంకా ఇటు పూత కూడా వచ్చేస్తుంది మళ్ళీ. నెక్స్ట్ మళ్ళీ కంటిన్యూస్గా ఉంటూ ఉంటాయి హార్వెస్ట్లు. సో ఇది ఫస్ట్ డే చేసిన హార్వెస్ట్ అండి. ఇందులో కొన్ని క్లిప్స్ అన్నీ కూడా నేను తీసేసాను అనమాట, ఎందుకంటే దొండకాయలు ఇవన్నీ రెగ్యులర్గా కోస్తున్నాం కదా అని చెప్పి కొన్ని కొన్ని క్లిప్స్నే నేను పెడుతున్నాను. సో ఇది కూడా మళ్ళీ నెక్స్ట్ డే కూడా సేమ్ పెట్టేసినట్లున్నారు రిపీటెడ్గా. రెడ్ బీన్స్ అండి, రెడ్ బీన్స్ అలాగే గ్రీన్ లాంగ్ బీన్స్ బార్బాటీలు రెండు రకాలు వస్తున్నాయి. అండ్ అలాగే దొండకాయలు, బీరపాదులు అయితే కంప్లీట్గా తీసేసానండి, ఇప్పుడు కొత్తగా పెట్టుకోవాలి. అండ్ ఇది వచ్చేసి gorintaku, ఎప్పటి నుంచో పెట్టుకోవాలి అని అలాగా నెగ్లెక్ట్ చేస్తున్నాను. ఆషాఢ మాసం కదా, కంపల్సరీ gorintaku అందరూ పెట్టుకుంటాము. సో నేనేమో క్లీనింగ్స్ అన్నీ పని అయిన తర్వాత పెట్టుకోవచ్చు కదా అని చెప్పి ఎలాగ బతికించాను. ఇంకా ఆషాఢం ఎండింగ్కి వచ్చేస్తుంది కదా అని చెప్పి ఈవేళ gorintaku కూడా Harvest చేస్తున్నాను అనమాట. సో ఇందాక చూసింది పాత మొక్క అండి. అండ్ తర్వాత ఏం చేశానంటే దాంట్లోదే కొమ్మలతో బ్రతుకుతుందో లేదో చూద్దామని చెప్పి ఇక్కడ ఒక కొన్ని గింజలుని కొమ్మ పెట్టాను అనమాట కింద ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ కూడా మొక్క వచ్చింది. అండ్ దీనిది కూడా భలే ఉంది, హెల్దీగా ఆకు ఫ్రెష్గా. సో ఫైనల్గా రెండు చెట్లువి gorintaku అయితే వేరేసానండి. ఇప్పుడు ఈ కాడలు ఇవన్నీ కూడా శుభ్రం చేసుకొని చక్కగా మిక్సీ పెట్టుకోవడమే. gorintaku మీకు బాగా పండాలి అంటే చక్కగా gorintaku రుబ్బేటప్పుడు కొంచెం పుల్ల పెరుగు ఉంటే వేసుకోండి, చక్కగా వస్తుంది. సో చూసారు కదా, చక్కగా రుబ్బేసుకొని ఎంత ఉన్నా సరే ఎన్ని మోడల్స్ వచ్చినా నా gorintaku ఇలా ఆకు రుబ్బుకొని ఇలా చందమామ చుక్కలు పెట్టుకుంటేనే ఇష్టం అండి, భలే ట్రెడిషనల్గా అనిపిస్తుంది. అండ్ gorintaku బాగా పండాలంటే చాలా ఓపికగా ఉండాలండి, బాగా డ్రై అయ్యే వరకు ఉండాలి. సో అలా ఉంటే gorintaku కూడా చక్కగా పండుతుంది. అండ్ శరీరంలో వేడి ఎక్కువ ఉన్నా సరే ఎక్కువ పండిపోతుందంట. అండ్ gorintaku ఎర్రగా పండితే మంచి హస్బెండ్ వస్తారు అంటారు కదా. సో gorintaku ఎర్రగా పండాలన్నా భర్త మంచివాడు అవ్వాలన్నా సహనం ఉండాలన్నమాట. భర్తనే కాదు భార్యనే కాదు, లైఫ్లో ఇద్దరు ఓపికగా ఉంటే కొంతకాలానికి టైం పడుతుంది కదా, రెండు విభిన్న కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు కలిసి సంతోషంగా బతకాలంటే. సో ఇంతటితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. హోప్ మీ అందరికీ కూడా నచ్చుతుందని కోరుకుంటున్నాను. Thank you all for watching. Brundavanam.